ఏ హాయ్ అండి,
చెప్పండి.
ఏంటి ఒక్కరే కూర్చున్నారు?
నేను ఒక్కనే కూర్చుంటానండి. ఏం ఏం కావాలి మీకు?
అబ్బా మీరు చాలా అందంగా ఉన్నారండి, స్మార్ట్గా.
చాలా అందంగా ఉన్నాను అందరూ చెప్తారు, అందులో మీరు ఒకరు.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను జూబ్లీహిల్స్లో ఉంటాను,
ఏం జాబ్ చేస్తారు?
ఏదో జాబ్ చేస్తాను. చెప్పండి ఏం కావాలి మీకు?
మీకు లవర్ ఉందా?
లవరా? లేరండి.
నన్ను లవ్ చేస్తావా?
నేను లవ్ చేయాలా?
అవును.
ఏముందని లవ్ చేయాలి?
అంటే నేను బాగాలేనా?
మీరు బాగానే ఉన్నారు కానీ అంటే ఏదో ఒకటి ఉండాలి కదా. అంటే నేను ఒంటరిగా ఉన్నా కానీ నన్నే మీరు ఇష్టపడుతుందంటే.
మీరు హ్యాండ్సమ్గా బాగా కనిపించారు.
మమ్మీ
అవునా? ఎవరు కుర్రుడు?
మా చెల్లి కొడుకు అటు.
మీ చెల్లి కొడుకా? పెళ్ళి అయిందా నీకు?
ఇచ్చి నాకు పెళ్ళి కాలేదు.
అంటే పెళ్ళి అయ్యి నువ్వు నన్ను ప్రపోజ్ చేస్తున్నావా?
ఏ నాకు పెళ్ళి కాలేదు. ఇడు మా అక్క కొడుకు, మా అక్క కొడుకు.
అడుగో మమ్మీ అంటున్నాడు. ఏంటి భలే మాట్లాడుతున్నావు.
ఓ
నీకు పెళ్ళి
అటుపోదాన్ని నువ్వు, మా అక్క కొడుకు.
మీ అక్క ఇది చాలా కరెక్ట్ కాదు.
కాదు మా అమ్మ.
మీ అమ్మ నన్ను మోసం చేస్తారా? మీలాంటి ఉన్న వల్ల లేక అమ్మ ఊరికా
మోసం చేయలేదు ప్లీజ్ అండి, ప్లీజ్ మా అక్క కొడుకు అండి, ప్లీజ్.
మోసం. ఎంతమంది మోసం చేస్తారు. చెల్లెలే నువ్వొద్దు ఎవరొద్దు తెలవా.
ఫ్రెండ్ అయితే బిర్యానీకి తీసుకెళ్లారు తెలుసా, మండి బిర్యానీకి.
ఏమో లవర్ అయితే ఏం పట్టించుకుంటలేడు మూడు రోజుల నుంచి.
మేము ఓయోకి కూడా వెళ్ళాము.
అసలు ఫోన్ నెంబర్ మొత్తం బ్లాక్ లిస్ట్ వేసిండు, అసలు పట్టించుకుంటలేడు.
అవునా? కూర్చోవచ్చు ఇక్కడ? హలో, కూర్చోవచ్చు ఇక్కడ?
అయ్యో
ఏ ఎవరు
అసలు నువ్వు మేము మాట్లాడుకునేది ఏంది, నువ్వు మధ్యలో వచ్చి కూర్చో.
మేము మాట్లాడుకున్నట్టే
అంటే
మధ్యలో ఎందుకు కూర్చుంటావు నువ్వు?
ఏదైనా ప్లేస్ ఉంది కదా కూర్చోవచ్చు అంటున్నా.
దేని గురించి?
నెత్తిన కూర్చో. అసలు నువ్వెవరు మా మధ్యలోకి రావడానికి?
కూర్చోటబ్బా, ఏమైంది? ఇదంతా ప్లేస్ మందే కదా.
ఏ మీదకి వస్తున్నామా
అసలు ఎవరు నువ్వు మా ఇద్దరి మధ్యలో ఎందుకు కూర్చున్నావు నువ్వు?
ఇది పార్క్ అమ్మా, ఎవరన్నా కూర్చోవచ్చు, ఎవరన్నా తీసుకోవచ్చు.
ఎవరన్నా కూర్చోవచ్చు అంటే ఇన్ని బెంచీలు ఉన్నాయి కదా, మా మధ్యలోనే కూర్చోవాలా?
అంటే ఏంటంటే మీరు డిస్కస్ చేస్తున్నారు కదా, మీకు ఏదైనా సలహా ఇద్దామని.
సలహా ఇయ్యి, ఏమి ఇస్తావు?
ఏం కావాలి మీకు?
దాని బాయ్ ఫ్రెండ్ బ్లాక్ లో పెట్టిండంట.
పెట్టాడా? అయితే నన్ను వాడుకో.
చెంపాలు దింగుతా నా లవరే మాట్లాడట్లే అని నేను డిప్రెషన్ లో ఏడుస్తుంటే నేను వాడుకోవాలని అంట.
అవునా? మరి పెట్టుకో,
అసలు నువ్వేం మనిషివయ్యా నువ్వు?
ఎవరు దొరకలేదా నీకు?
పెట్టుకో మరి నన్ను.
ఏం పెట్టుకోవాలి? నాకు అవసరం లేదు, అర్థమైందా?
అసలు నువ్వు మనిషివేనా?
వచ్చి మధ్యలో కూర్చొని మాట్లాడుతున్నావు.
అవునా?
వీలైతే కలపడానికి ట్రై చేయాలి కానీ నన్ను పెట్టుకో, నాకు కొట్టుకో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవును కదమ్మా, ఈ రోజుల్లో చాలా మంది అదే చేస్తున్నారు కదా.
చేయి ఫస్ట్ నువ్వు, నువ్వు లే, నుంచి లే.
నువ్వు ఫస్ట్ ఈ నుంచి లే, అసలు లే, మా ఇద్దరి మధ్యలో ఎందుకు కూర్చున్నావు నువ్వు?
సరే అయితే మీ ఇద్దరికి ఏం కావాలి చెప్పండి. నన్ను ఏమన్నా వాడుకోండి మీ ఇద్దరు కలిసి. నా నా వాడుకోండి మీ ఇద్దరు కలిసి నన్ను ఏదో వాడుకోండి,
ఏం వాడుకోవాలి నిన్ను? ఏంద్రా వాడుకునే? నువ్వు లే ఫస్ట్, నువ్వు లేకపోతే మా మధ్యలో ఏం వాడుకుంటాం?
ఏయ్ వాడుకుందామంటే కూర్చోవే, వాడుకుందాం, కూర్చో కూర్చో, నేను చూపిస్తా.
వాడండి, ఏదో చేయండి నన్ను.
వాడ వాడతాం పట్టు, వాడాలా నిన్ను?
అయ్యో అమ్మ,
వాడ వాడాల వాడాలా? దరిద్రుడు ఎక్కడి నుండి వచ్చిండో ఏమో, అనవసరంగా డిస్టర్బ్ చేసి పడేసిండు. ఛీ.
మనం ఏం చేద్దాంరా, మనం ఎలాగైనా మన రూము తీసిపోయి గోవాకి వెళ్ళి ఎంజాయ్ చేయాలి మనం.
గోవాకి దీనికి గోవాకి రాను నేను మీతోటి, ఇక్కడే ఉండాలి.
గో ఎందుకు?
మా మమ్మీ వాళ్ళు మళ్ళా తిడతారు నన్ను.
అవునా డాడీయా?
డాడీ. ఆ, ఆ,
ఎవర్రా డాడీ? ఒరే నీ కలర్ నా కలర్ ఒకటైతే నేను డాడీనా?
ఆ,
ఎలా ఎలా ఈ నా డా
పెళ్ళైందా?
ఆ.
పెళ్ళైందా?
నాకు పెళ్ళాలది.
మా డాడీ
మరి నాకు ఎందుకు చెప్పలే పెళ్ళైందని? ఇంత కొడుకున్నాడు అని ఎందుకు చెప్పలేవు నువ్వు?
అబ్ ఎంత కొడుకా? ఒరే నువ్వు వెళ్ళరా, నా కొడుకు కాదు,
కొడుకు కాని డాడీ అని ఎందుకు పిలుస్తున్నావు?
ఆడి కలర్ ఒకటే నాలా ఉంది
మా
మీ మమ్మీ ఏడుంది?
కదా.
డాడీనే. ఆ?
మీ మమ్మీ ఏడుంది?
మా మమ్మీ పిలుస్తుంది, అందుకే పిలుచుకోవడానికి వచ్చి.
మీ మమ్మీ నీ పెళ్ళం వచ్చిందట.
లేదురా నీ మీద ఒట్టురా, నువ్వే నాకు.
నువ్వు అబద్ధాలు చెప్పక మళ్ళా. ఇంకా నీకు పెళ్ళైంది, కొడుకున్నాడు, మళ్ళా లేదురా ఒట్టురా అని మాట్లాడుతున్నావు.
కొత్త అమ్మాయి బాగుంది.
పా మీ మమ్మీ దగ్గరికి నడు పోదాం పా, చెప్తాడేమో చూద్దాం.
ఒరే
లే లే నువ్వు పా ఫస్ట్.
నువ్వు అలా కాదు,
ఏడుంది మీ మమ్మీ?
అది కాదురా.
మీ మమ్మీ దగ్గర పోదాం పా, తీసుకొని పోదాం మీ మమ్మీ దగ్గర.
రే నువ్వు రే ప్లీజ్ రా, రే నాకు పెళ్ళి అవ్వలేదు రే, నువ్వంటే నాకు ఇష్టం రా, నువ్వంటే నాకు ఇష్టం నాన్న,
సరే ఆమె దగ్గర పోయి ఇష్టమో కాదో ఆమె అలా ఉంది కదా మీ పెళ్ళమో, ఆమె దగ్గర పోయి తెలుసుకుందాం రా.
వద్దురా ప్లీజ్ రా, నీకు దండం.
అయిందా కాలేదు చెప్ చెప్తుంది ఆమె. దా నువ్వు రా, రా నువ్వు ఫస్ట్ రా, వదిలిపెట్టు నడు, చూపెట్టు మీ మమ్మీ ఏడుందో.
అంటే నేను నాకు పెళ్ళి అయింది, నాకు పెళ్ళి అయిందిరా.
మరి ఎందుకు అబద్ధం చెప్పినావు?
అంటే ఈ రోజుల్లోనే అలా కాదు, అంటే ఈ ఈ రో ఈ రోజుల్లోనే ఒక బండి కన్నా రెండు బండ్లు తోలితే బెస్ట్ అని అందుకని.
దేనికి అబద్ధం దేనికి అబద్ధం చెప్పినావు నువ్వు? చేయదు ఫస్ట్. రెండు పనులు కావాల్సి వస్తుందా నీకు పెళ్ళైనాక? ఇంకా అబద్ధాలు చెప్పిందే కాకుండా కొడుకున్నాక
సారీ రా, సారీ సారీ సారీ. చేస్తున్నావురా ఏంటి విశేషాలు?
ఏముంది ఏం లేదు. నువ్వు ఒక్కరోజు ఇట్లా లీవ్ ఏమంటే లీవ్ ఇస్తాలో ఏమి ఇస్తాలో.
నీకు లీవ్ కాదు, పది రోజులు మనం గోవాకి వెళ్ళిపోవచ్చు.
గోవాకి దీనికి
ఏం చేస్తున్నావు ఈడ?
మేము అదే జాబ్కి డిస్కషన్ చేస్తున్నాం మనం.
జాబుకు డిస్కషన్ పార్కులోనా?
అటు చూసి మాట్లాడు, నాకెళ్ళి ఎందుకు చూసి మాట్లాడుతున్నావు?
అదే అమౌంట్ నేను అడిగా కదా జీతం
అసలు ఏ ఏడికి వచ్చినావు? డ్యూటీ డ్యూటీ అని చెప్పి రోజు పార్కులోనేనా నీ డ్యూటీ?
అంటే.
జీతం ఇవ్వడానికి వచ్చింది ఆయన మా బాస్.
అవును
జీతమా? పార్కులో జీతం తీసుకుంటున్నావు. ఏం కథలు చేస్తుండ్రు మీ ఇద్దరు?
శాలరీ ఇయ్యలేదు, శాలరీ ఏం కొత్త చేస్తున్నావు మేము?
మరి ఏ దానికి వచ్చిండ్రు?
ఇంతకా ఆమె ఊరు అసలుకి?
అసలు నువ్వెవరమ్మా?
ఎవరు మా మిస్సెస్.
అసలు నువ్వెవరు?
నువ్వు నేను ఆయన కంపెనీలో పనిచేసిన, ఆయన మా బాస్.
ఆహా, ఇదేనా కంపెనీ?
శాలరీ ఇవ్వడానికి వచ్చిండు అర్థం, శాలరీ ఇవ్వడానికి వచ్చిండు, అర్థమైందా?
వాయమ్మ ఎంత బాగుందో కంపెనీ రకన్నా.
ఉండు అబ్బా
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు? ఏం చేస్తున్నావు నువ్వు? ఇంటికి పో, ఇంటికి పోదా నువ్వు, పదా నువ్వు ఫస్ట్.
అమ్మా
ఇంటికి పద.
నువ్వు
ఏం? హాయ్,
ఎవరు?
మీరు ఇక్కడ కూర్చో ఉంటే ఒంటరిగా ఉన్నారనేసి ఇలా వచ్చాను.
అవునా, నేను ఎప్పుడు ఒంటరే.
ఎక్కడ ఉంటారు మీరు?
నేనా జూబ్లీహిల్స్,
ఫోనే చూస్తూ ఉంటారు ఏంది? ఎక్కడ ఉంటారు చెప్పరాదు?
మేము జూబ్లీహిల్స్లో ఉంటాం. చెప్పండి, నేను జాబ్ చేస్తుంటా.
ఏం చేస్తుంటారు? అమ్మ మీరు బాగా చాలా అందంగా ఉన్నారండి.
నేను అందంగా ఉంటాను అందరూ చెప్తారు, అందులో మీరు ఒకరు.
అబ్బా నేనేం మునగ చెట్టు ఎక్కలేదు, మీరు నిజంగానే చాలా బాగున్నారు రియల్గా.
అవునండి, నేను చాలామంది చెప్పారు అమ్మాయిలు నా కోసం చేతులు కూడా కోసుకుంటారు.
అవునా?
అవును,
ఎంతమంది లవర్లు ఉన్నారండి?
నాకు ఎవరు లేరు ఇప్పుడు వస్తే. చెప్పండి ఏంటి ఇప్పుడు మీకు ఏం కావాలి?
అయితే నన్ను లవ్ చేస్తావా?
నేను లవ్వా?
ఏముందని మీ అంటే ఏంటంటే ఇప్పుడు అందం కోసం కాదు, మేము లవ్ చేయాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా, ఒక మంచితనం ఏదన్నా ఏమైనా విశేషం ఉంటే మంచి.
అదేంటి అలా విచిత్రంగా చూస్తున్నావు? నేను అందంగా లేనా? అంటే నేను మంచిదాన్ని కాదా?
ఏంట్రా బంగారం, మనం ఇలాగే తిరగడమనా? ఎక్కడికైనా దూరంగా వెళ్దాంరా.
డాడీ
ఎక్కడ పోదాం చెప్పు.
రే ఎవర్రా నువ్వు?
ఆ?
ఎవరు నువ్వు?
ఉం? ఎవరు నువ్వు? మా డాడీ మర్చిపోయినావా?
నేను మీ డాడీనా?
ఆ.
నేను మీ డాడీనేంట్రా? కలర్ ఇద్దరితో ఒకటంటే నేను డాడీలా కడుతున్నానా? వెళ్ళి వెళ్ళరా.
ఆ.
ఏ ఊరు ఈయన ఎవరు? నీ కొడుకున్నాడా?
అది ఎవరు నాకు తెలియదు.
నీ పెళ్ళైందా?
నాకు పెళ్ళి అవ్వలేదు, ఏం అవ్వలేదు.
ఆహా, సెకండ్ అవర్ లో బాగుంది.
సెకండ్ అమ్మ బాగుందా?
ఉం?
రే వెళ్ళరా నువ్వు.
అరే పెళ్ళైందా?
ఆ, ఆయన మా అమ్మ లా నాన్న నాకు.
ఏంటి మేడం ఏంటి ఏంటి దొంగ నువ్వా? దొంగవా? లో ఏంటి బొక్కలను దూరుతున్నావు నువ్వు?
ఏ నేను దొంగని కాదురా, ఆడ పని ఉంటే పోతుంటే.
పని ఉంటే పోతున్నావు, మరి ఇంత బొక్కలో దూరుతున్నావు ఏంటి? నాకు అర్థం లేదు.
అసలు నువ్వు ఎందుకు, నీకు నువ్వు ఎందుకు
నీకు అందుకే ఈ బొక్కల్లోని గట్రా దూరుతున్నావు ఏంటి?
నీకేం అవసరం? నేను ఎలా దూరితే దొంగ దొంగ అంటున్నాను, దొంగ నన్ను చూసినా ఏమైనా?
అమ్మ ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఆడపిల్ల అంటే ఎంత గట్టిగా ఉంటారని కూడా నువ్వు బొక్కల్లోంచి గోళ్ళు ఉతికి ఇక్కడే అప్పుడే స్టార్ట్ చేశారు మీరు, ఉతకడాలో బొక్కలో దూరడాలో.
ఏంది ఏం స్టార్ట్ చేసినాం, ఏం స్టార్ట్ చేసినా మాట్లాడుతున్నావు? మంచిగా మాట్లాడదాం.
సరే నేను వస్తాను, నాది పట్టుకొని లాగండి.
నేను ఎందుకు లాగుతా పట్టుకొని?
అంటే నేను కూడా రావద్దా?
వస్తే రా, లేకపోతే లేదు. నా నాకేం పని, నేను పోతున్నా.
ఇదేం మనిషిరా ఈ పిల్ల ఎలా దూరేసిందిరా ఈ బొక్కలోంచి? అయ్యి బాబోయ్ నేనే దూరలేకపోతున్నాను రా. అబ్బా హలో రా హెల్ప్ చేయి. అయ్యి బాబోయ్ అమ్మ బాబోయ్ ఏంట్రా బాబు ఇంత బొక్కలు అది ఎలా దూరేసిందో దూరపోతలో ఉంది. మనం డేంజర్, అమ్మాయిని మామూలు కాదు. హలో మేడం ఎక్కడెక్కడ పనండి పనండి.
ఏ ఎవర్రా నువ్వు? ఇదెక్కినావు, దిగు ఫస్ట్.
అంటే బండి కదా ర్యాపిడ్ అనుకున్నాను మిమ్మల్ని చూస్తుంటే.
ఈ ర్యాపిడోనా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మ? దిగు ఫస్ట్, నువ్వు దిగు.
మరి చిన్నపిల్లలు ఆడుకుంటావు అయితే మరి నువ్వు ముసలిదాన్ని నువ్వెందుకు ఆడుతున్నావు?
నేను ముసలాన్ లెక్క కనబడుతున్నానా నీకేమన్నా?
మరి నీవు నీ ఫేస్ చూస్తే ముసలిదానిలాగా అంత లేదండి.
ముసలాన్ లెక్క నువ్వు ఉండి ర్యాపిడో ఎక్కుతున్నావు.
మరి చిన్నపిల్లలు ఆడేటప్పుడు నువ్వెందుకు ఆడుతున్నావు? మరి ఏదో పోవాలని నువ్వు చిన్నపిల్లది నువ్వెందుకు ఆడుతున్నావు దున్నపోతులా ఉండి?
నువ్వు దున్నపోతులా ఉండి నువ్వు ఎక్కి నువ్వు నన్ను అంటావేంది రే?
అవును నువ్వు ఎక్కవని నేను ఎక్కాను.
కళ్ళు కనబడతలేవా? ఈ ర్యాపిడోనా చిన్న బొమ్మల పిల్ల ఆటనా?
ఊరికే నాటకాలు చేస్తున్నావు, నాటకాలు పిల్లలు ఆడుకునేది. ఎలా ఎలావమ్మా?
నువ్వు వచ్చి ఎక్కి నువ్వు నువ్వు మాట్లాడితే ఎంత? పోరా ఫస్ట్ ఈ నుంచి.
అవునమ్మా నేను ఎక్కుతాను నీ వెనకాల. మరి అయితే నువ్వు ఎందుకు ఎక్కువ మరి?
ఏ దిగురా ఫస్ట్, నువ్వు ఎందుకు ఎక్కుతున్నావు? దిగు ఫస్ట్.
పోనీ ఇద్దరం కలిసి పోవచ్చు.
ఇదే ఏ దిగు, లే లే ఫస్ట్ లే
జమ్మని జమ్మని పోతుందా? ఊరికి ఏ భలే చెప్పావు మేడం. ఊరికే ఎవరు చిన్నపిల్లలు ఆడుకునేది చూడండి, సిగ్గేతలేదు దున్నపోతులో ఉండి నాటక.
పో. తున్నపోతులా ఉండి వచ్చి ఎవడో రమ్మన్నాడు నా దగ్గర కూర్చొని మాట్లాడుతున్నావు.